Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద నేరుగా రైతుల యొక్క ఖాతాలలో 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జూలై 1వ తారీఖు నుంచి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా పొందాలంటే ఈ రెండు పత్రాలు అయితే తప్పనిసరి అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్తనే చెప్పుకోవాలి. రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి పాత పథకం ద్వారా, అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా అనే పేరు పెట్టి రైతుల ఖాతాలలో కూడా 13,500 రూపాయలు అయితే జమ చేసింది. కానీ ఇప్పుడు ప్రస్తుత సీఎం అయితే 2019లో ఎన్నికల కంటే ముందే అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వచ్చారు. ఇప్పుడు అదే పథకాన్ని మరలా రైతులకు అందిస్తూ 20,000 రూపాయల వరకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో రైతుల ఖాతాలలో కూడా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జూలై 1వ తారీఖు నుంచి జమ చేయబోతున్నారు. మొదటగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలని అయితే తెలిపారు. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.